ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః
శ్రీరుద్రశంకర మహాదేవతా కృపా ప్రాప్త్యర్థం పూజనం.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
సర్వరోగహర సర్వపాపహర నమో పార్వతీపదే పదే హర హర మహాదేవ.
పవిత్రం పావనం వాహనాం నిత్యం లక్ష్మీ విష్ణు దేవా తిలకం ప్రయచ్చంతు స్వయం కామార్థసిద్ధయే. చందనస్య మహా
జయ జయ శంకర, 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 జయ జయ శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
येषां पादोदकं कृत्वा पुनर्जन्म विद्यते। मन्त्रार्था सफला सन्तु, पूर्णा सन्तु मनोरथा। शत्रूणां बुद्धिना शत्रुमित्राणां विवस्त्रवम्।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హర హర మహాదేవ్ హర హర మహాదేవ్, హర హర మహాదేవ్,
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
దా రాజు ఇట్రా. దా దా దా. బూట్లు వేసుకున్నావా?
సోమేశ్వర సర్వ అభియాన్ అనే కార్యక్రమంలో మొదటి రోజు మన అమర్నాథ్ ఆలయం పైన, సోమనాథ్ ఆలయం పైన దుండగులు దాడి చేసిన పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వెయ్యి సంవత్సరాల క్రితం ఏదైతే దాడి జరిగిందో అప్పటి అప్పటికి ఇంత చెక్కు చెదరకుండా అలాగే మన సోమేశ్వర ఆలయం ఉండడం మనకెంతో గర్వకారణం. భారతదేశంలో మన దేవుళ్ళను కించపరిస్తే ఊరుకునేది లేదనే సందర్భంగా ఈరోజు శివాలయంలో కేంద్ర ప్రభుత్వ ఆదేశాలకు, రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర అధ్యక్షుని ఆదేశాల మేరకు ఈరోజు శివాలయంలో ఓంకారం అనే నినాద కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే వెయ్యి సంవత్సరాలైనా కానీ ఇంత కూడా మా శివాలయం చెక్కు చెదరకుండా అలాగే ఉండడం మాకు చాలా సంతోషకరమని తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన పట్టణ నాయకులకు ఓం నమః శివాయ.
వందల సంవత్సరాల పైచిలుకు భారతదేశాన్ని మహమ్మదీయుల పేరిట, మొఘలాయుల పేరిట, బ్రిటిషర్ల పేరిట ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు ఈ దేశం మీద, ఈ ధర్మం మీద, ఈ దేశానికి ధర్మానికి సూచనలైనటువంటి సూచనలైనటువంటి హిందూ దేవాలయం మీద దే ధ్వంసం చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక వెయ్యి ఇరవై ఆరవ సంవత్సరంలో మొదలుకొని ఆ తర్వాత అంటే జనవరి ఆరు తారీఖు నాడు మొదలుకొని జనవరి పది తారీఖు వరకు అప్పుడు ఉన్నటువంటి గజనీ మహమ్మద్ ఎవరైతే ఉన్నారో సోమనాథ్ ఆలయం మీద గుజరాత్ గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర ప్రాంతంలో ఉన్నటువంటి సోమనాథ్ ద్వాదశ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటి జ్యోతిర్లింగమైనటువంటి సోమనాథ్ ఆలయం మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నాయకత్వంలో, నేతృత్వంలో సోమనాథ్ ఆలయాన్ని పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది, పునర్నిర్మించడం జరిగింది. ఆ యొక్క సోమనాథ్ ఆలయాన్ని ధ్వంసం చేసి వెయ్యి సంవత్సరాలైంది నేటికి. అంతేకాకుండా మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నేతృత్వంలో అట్టి గుడిని నిర్మాణం పునర్నిర్మాణం చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి శివాలయాలు అన్నీ కూడా ఓం నామ నమశివాయ అనేటువంటి నామ స్మరణతో మోగు మారుమోగుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ ఆలయాలే, ఈ ప్రాచీన కట్టడాలే ఈ దేశ సంస్కృతికి, సంపదకు, వారసత్వానికి ఆస్తులు అని చెప్పడంలో తప్ప చెప్పక తప్పదు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి శివాలయాన్నింటిలో కూడా ప్రత్యేక పూజలు చేసి శివనామ స్మరణతో మారుమోగడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ధర్మానికి, ఈ దేశానికి మరింత సేవ చేసే అదృష్టం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దక్కాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.